Thanks for coming sir, please welcome. మీరు ఒక 5 నిమిషాలు రెస్ట్ తీసుకుంటే ఈలోగా మేము రెడీ చేసుకుంటాం.
అరే రే, రికార్డ్ చేయి, రికార్డ్ చేయి.
అలాగే సార్.
నన్ను నానే నన్ను నానే నన్ను నానే నానే నైనా నన్ను నానే నన్ను నానే నానే నైనా. ఎలా ఉందిరా?
యాస్టీజ్ ఉంది. అదే మనం ఇందా కారులో అయిన పాట సేమ్ సార్. ఆ సీడీ ఇస్తే మనోళ్ళు చరణాలు వేసిస్తారు.
నోర్మోయ్. ఆ టెంపో ఏంటి, ఈ టెంపో ఏంటి, ఆ ట్యూన్ ఏంటి, ఈ ట్యూన్ ఏంటి, ఆ భాష ఏంటి, ఈ భాష ఏంటి?
అది హిందీ అంటే తెలుగు అండి.
నమస్తే సార్. ఏ శ్రావణి, జయసూర్య గారు. నమస్తే సార్.
రే, ఆ బ్లూ డ్రెస్ అమ్మాయిని లోపలికి రమ్మను, బ్రేక్ ఇద్దాం.
నమస్కారం అండి.
నమస్కారం, కూర్చో.
Thank you sir.
పేరేంటి?
Sravani.
Beautiful name, పేరులోనే సంగీతం ఉంది. Say Sravani, to be frank, మనకు శృతి, లయ, తలుపులు, తాళాలు, గొళ్ళాలు ఏమీ తెలియవు. But I'm top most music director here. ఎలాగా
పక్కోటి దొబ్బేయటం వల్ల
వినపడింది. సో ఇండస్ట్రీలో పైకి రావాలంటే కావాల్సింది రిలేషన్షిప్. ముఖ్యంగా మ్యూజిక్ డైరెక్టర్కి సింగర్కి మధ్య ఉన్న రిలేషన్షిప్, భార్యాభర్తల సంబంధం.
మీ
ఓ don't mistake me, అంత అండర్స్టాండింగ్గా ఉండాలన్నదే నా ఉద్దేశం. ఓకే, ఈ సంగీతం తొక్క తోటకూర గురించి కాసేపు ఆపి లైఫ్ గురించి మాట్లాడుకుందాం. రైట్ సాయంత్రం గెస్ట్ హౌస్ బుక్ చేయి, పాప కారు పంపించు, వచ్చేస్తుంది.
సార్, అలాగే సార్.
అర్థమైందిగా?
బాగా అర్థమైంది. నిన్ను చెప్పు తీసి కొట్టాలనుంది, కానీ నీ వయసుకి మర్యాద ఇచ్చి వదిలేస్తున్నాను. నిన్ను కాదు, నా టాలెంట్ని నమ్ముకుని వచ్చాను.
గెస్ట్ హౌస్ బుక్ చేయమంటారా సార్?
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, చంద్రకళాధర సహృదయ, చంద్రకళాధర సహృదయ, సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయ.
Good good good, fantastic.
Thank you sir.
నువ్వు పాడింది ఏ రాగం తల్లి?
Hindolam sir.
హిందూళం అంటే సారీ గా మా అలా. నువ్వెలా అన్నావు?
సగం మద.
మరి రీ ఏది?
హిందోళంలో రీ ఉండదు సార్.
రీ ఉండదు, కానీ ఉందా లేదా అన్నట్టు అలా వచ్చి వెళ్ళిపోవాలి, అదే మ్యాజిక్. ఓకే, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం సహజమేనమ్మా. మేము అలా తప్పులు చేసి పైకి వచ్చిన వాళ్ళమే. బట్ ఫైనాన్స్లో మాత్రం కరెక్ట్ చేసుకోవాలి. గాడ్ బ్లెస్ you తల్లి.
Thank you sir.
మన next contestant Sravani from Hyderabad.
నేను పాడబోయే పాట శంకరాభరణం చిత్రంలోనిది సామజవరగమన. రచన వేటూరి గారు, త్యాగరాజ కీర్తన, సంగీతం కెవి మహదేవన్.
మా మామ పాట. ఈ పర్టికులర్ పాటకి నాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. I have to tell it now.
కొంపతీసి మీరు చేశారని చెప్తారా ఏంటి? అమ్మా,
Shankarabharanam tunes చేయడం కోసం నేను మామ గోల్డెన్ బీచ్లో సిట్టింగ్ చేశాం.
విశ్వనాథ్ గారి సంగతి మీకు తెలిసిందే కదా, ఏది ఓ పట్టాను ఒప్పుకోడు. ఒక్కోసారి రాత్రులు 2 అయిపోయేది. నేను మామతో అలా ఆ రోజుల్లో డెడికేషన్ అలా ఉండేది. ఒకసారి మామేదో హమ్ చేస్తూ అనగానే నేను టక్కన క్యాచ్ చేసి మామ ట్యూన్ వచ్చేసింది అన్నాను. ఆయన అలర్ట్ అయిపోయి ట్యూన్ చేశారు. నా జడ్జిమెంట్కి అంత వాల్యూ ఇచ్చేవారు. అటువంటి పాట నువ్వు సెలెక్ట్ చేసుకున్నావు అంటే సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry on.
సామజవర గమన సామజవర గమన సాధు హృత్సార సాబ్జ పాల కాలాతీత విఖ్యాత.
రే ఊరికే ఛానల్స్ మార్చుకో.
ఓకే విఖ్యాత సామజవర గమన సాధు హృత్సార సాబ్జ పాల కాలాతీత విఖ్యాత సామజవర గమన.
రిమోట్ ఇటు. ఆగండి, ఏమైందిరా? నేను చెప్పాక ఆ అమ్మాయి.
ఆ సామని గమజ సుధా
Shravani,
సామని గమ.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో ఏ నెంబరు? తగిన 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 మీ 2 4 తగిన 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 6 8. ఆ పాట విలువ తెలుసా నీకు? You know the value of the song. Chandramohan Rajyalakshmi మధ్య romance. Where is the romance? I want romance. Yes. నేనేమంటానంటే ఆకలేసిన వాడు అమ్మా అని ఒక రకంగా అంటాడు, ఎదురు దెబ్బ తగిలిన వాడు అమ్మ అని ఒక రకంగా అంటాడు. ఒక్కొక్క అనుభూతికి ఒక్కొక్క నిర్దిష్టమైన శృతి ఉంటుంది, నాదం ఉంటుంది, స్వరం ఉంటుంది. నీ వస్త్రాలంకరణ మీద పెట్టిన శ్రద్ధలో సగం స్వరాలంకరణ మీద పెడితే బాగుంటుంది అంటున్నాను. I'm telling that. ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో భయం వేస్తుంది. మీ అజాగ్రత్తతో, పొగరుతో మ్యూజిక్ డైరెక్టర్స్ క్రియేటివిటీని కిల్ చేయకండి. దయచేసి బ్రేక్ ఇవ్వాలనుకునే మాలాంటి డైరెక్టర్స్ డిసప్పాయింట్ చేయకండి. Don't disappoint us, understand? మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
గెస్ట్ హౌస్కే.
కనీసం ఫైనాన్స్లో నేను డెడికేషన్ చూపించు. బ్రేక్ ఇవ్వడానికి మేము రెడీగా ఉన్నాం. All the best.
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
మది మధు కలసం పొంగిపోతోంది నీ తలపులతో, ఎదదరహాసం ఎల్ల దాటింది నీ మెరుపులతో.
ఆపరా శాస్త్రి, ఆ భాష ఏంటి తరహాసం? నాకే అర్థం కావట్లేదు, ఇంకా జనానికి ఏమర్థం అవుద్ది?
జనానికి అర్థమవుతుంది గురూజీ.
నోర్మల్ బాయ్, ఏం సెటిల్ చేస్తున్నావు ఏంటి?
గురుగారు, ట్రాక్ పడే లేడీస్ని పంపించేస్తే పని అయిపోద్ది, లేట్ అవుతుందండి.
ఏం డబ్బులు తీసుకోవట్లేదా? ఊరికే పాడుతున్నారా? అయినా వాళ్ళకి ఏదైనా ఫేవర్ వస్తే నన్ను అడగాలి కానీ నీ రికమెండేషన్ ఏంటి?
మిమ్మల్ని ఫేవర్ అడిగితే మీరు వాళ్ళని ఏమడుగుతారో వాళ్ళకి తెలుసండి.
ఎలా? అరే మన స్టైల్లో ఏదైనా పాడరా శాస్త్రి.
ఓకే గురుజీ.
పాడు.
లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ, లడికి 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 నువ్వు తెరిచిన వెదిల్కి కిటికీ.
సార్ మీకోసం ఎవరో వచ్చారు సార్.
లోపల రమాను.
అలాగే సార్.
రే సామాజిక వర్గంలో ఎలా ఉంది రియాక్షన్? పరిగెట్టుకుంటూ వచ్చింది.
కేసేనా అన్న?
కాదురా, పర్సనల్ కేసు.
ఆ తడిక తడిక తడిక, ఆ తడిక తడిక తడిక, నువ్వు తెరిచినావే దిల్కి చిలక. ఆ తడిక తడిక తడిక, ఆ తడిక తడిక తడిక.
నమస్కారం సార్,
ఏ ఎవడ్రా మీరు?
మీ ఫ్యాన్స్ అండి.
ఫ్యాన్సా?
Khairatabad Jayasurya youth association
ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
మొన్న ఇలాగే ఓ బ్యాచ్ వచ్చి స్క్రీన్ మీద మీ పేరు పడగానే ఏళ్ళు పుల్లు తలుతామని చెప్పి 25,000 పట్టుకెళ్లారు. కనీసం చప్పట్లు కూడా కొట్లా.
మేము ఆ టైప్ కాదు సార్.
మరి ఏ టైపో?
వాళ్ళు తీసుకుని కూడా కొట్టలేదు, మేమేం తీసుకోకుండానే కొడతాం.
అలా అయితే హ్యాపీనే. దా కూర్చో.
Thank you sir.
ఇంతకేం పని మీద వచ్చారు?
చెప్తాను ఉండండి. మీ బర్త్డే వస్తుంది కదా సార్, రక్తదానం ఆంధ్రప్రదేశ్ మొత్తం ప్లాన్ చేసాం.
అన్నదానం చేస్తారా? వెరీ గుడ్. నా బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉంటాయి.
బ్లెస్సింగ్స్ కాదు సార్, బ్లడ్ కావాలి.
ఎవరిది?
మీదే.
What nonsense you are talking?
చెప్తాను సార్. రేయ్ తలుపులేసేయండి.
రే ఆడోరేసారా.
రాష్ట్రం మొత్తం మీ రక్తం పంచేయాలని ఫిక్స్ అయిపోయాం సార్.
నా రక్తం పంచడానికి నువ్వెవడవా?
పక్కా ట్యూన్లు దొబ్బేయడానికి నువ్వెవడరా?
Watchman, call the police. కొడతారండి? ఎందుకు కొడతారు సార్? అరే అడిగితే కొడతారండి.
అర్థమైందా? క్వశ్చన్ అయితే ఆన్సర్ ఎలా ఉంటుంది? అంచేత అన్నీ మూసుకుని చెప్పింది చేయి.
ఏం చేయాలి సార్?
ట్యూన్ చేయాలి, దానికి లిరిక్ రాసి పాట పాడి మమ్మల్ని ఇంప్రెస్ చేయాలి.
అలాగే. అరే B22. తాగాలి తెలుగు గాలి, తాగాలి తాగి తెగ తూగాలి, తోటమాలి కపాలి అనాలి తలే పగిలి.
నీ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మోసం చేసిన నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావేంట్రా?
నేనేం చేశాను సార్?
కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్ దీని ఒరిజినల్ పాడండిరా. అర్థమైందా ఎందుకు కొట్టాను?
అర్థమైంది సార్.
ఏం అర్థమైంది
మీరు నా నుంచి కొత్తదనం కోరుకుంటున్నారు.
మరి? కానీ
మీకు ఇంత మ్యూజిక్ టచ్ ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
ఎదవటీట్ని ఆడకు, సొంత పాట పాడు.
బై గాడ్స్ గ్రేస్ ఇంతవరకు నాకు సొంత ట్యూన్ చేయాల్సిన అవసరం రాలేదు సార్.
ఇప్పుడు చేయరా.
సడన్గా రాదు సార్.
ఏంట్రా గారం గుడు
అస్తమానం కొట్టకండి సార్. సార్ నేను మ్యూజిక్ డైరెక్టర్ అవ్వకముందు ఒక బ్యూటిఫుల్ ట్యూన్ కట్టాను సార్. అది ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు సార్.
ఎవరు తీసుకోలేదు.
ఇప్పుడు దాన్ని మీకు అంకితం చేస్తాను సార్.
చేసుకోరా.
వద్దంటే ఏములాడపోతాను అంటాడే, పోరగాడి గుండు ఆడకీకిస్తానంటాడే, రాంగ పొంగ ఎక్కదిగా మూట ముల్ల పైలమే, కరీంనగర్ జిల్లా చేరే చూస్తానంటవే, బాటా పైలమే అవ్వా, మూటా పైలమే అవ్వా, మాటా పైలమే అవ్వా, జపా పైలమే అవ్వా, మాటా పైలమే.
జయసూర్య,
ఏమైంది సార్?
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? పాట ఉన్నదే నంబరు.
ఆ పాట టెంపో నంబరు
తగిడ తగిడ తా, తగదిమి తగదిమి.
24 68.
ఒక్కోసారి తెలుగు సినిమా సంగీతం చచ్చిపోతుందేమో అని భయం వేసేస్తుంది. మా ఫ్యాన్స్ మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, కానీ మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
సార్ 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 అర్థమైంది సార్, మీరు నా ఫ్యాన్స్ కాదు సార్, ఆవిడ ఫ్యాన్స్.
నువ్వు చాలా షార్ప్ రా, అందుకే అంత లేట్గా క్యాచ్ చేసావు.
Thank you sir.
Issue అర్థమైందా?
అర్థమైంది సార్.
ఆ అమ్మాయిని రేపు ఫైనల్స్లో
మొత్తం చెప్పక్కర్లేదు సార్, బ్యాలెన్స్ బుల్లితెర మీద చూడండి.
వెరీ గుడ్, పైకి వస్తావు.
పైకి పోకుండా ఉంటే చాలు సార్.
అది నీ బిహేవియర్ మీద బేస్ అయి ఉంటుంది.
ఇంత రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
జ్ఞానేశ్వర్ అంటే చుట్టూ రౌడీసు, ఒళ్ళో లేడీసు ఉంటారనుకున్నా. మీరేంటి భయ్యా చేతిలో కుంచె పట్టుకున్నంత సింపుల్గా కూర్చున్నారు?
మీ సినిమాలలో చూపెట్టినట్టు ఆ నిన్ను పొడుచుకుంటూ కూర్చోమంటావా? ఏం పెయింటింగ్ అంటే మనకు పానం.
ప్రాణాలు తీసే మీరు పెయింటర్ కూడా అవటం నిజంగా గ్రేట్ కదరా.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
ఏం లేదు భయ్యా, 3 రోజుల నుంచి నిద్రలేదు.
వచ్చి కాళ్ళు వత్తమంటావా ఏం?
కళాకారుడు ఎంత సున్నితంగా ఉంటాడో ఒక కళాకారుడిగా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక రౌడీ విధవ ఒక థర్డ్ క్లాస్లలో నా స్టూడియోకి వచ్చి నా దగ్గర పనిచేసే స్టాఫ్ ముందు నన్ను హర్ట్ చేశాడు.
హట్ చేయటం ఏంటండి, కుళ్ళబుడితేను అంతే కదండి. అలా చూస్తారేంటండి? డాక్టర్ల దగ్గర దాదాల దగ్గర ఏది దాచకూడదు, ఉన్నది ఉన్నట్టు చెప్పేయాలి.
నువ్వు చెప్పేయటం అయిపోయిందా? మిగిలింది నేను చెప్పుకోనా? అది కూడా నువ్వే చెప్తావా?
చెప్పేయండి సార్.
అది భయ్యా, అది భయ్యా జరిగింది.
దానికి నేనేం చేయాలి?
మీ పవర్ చూపించాలి. నేనేదో నెంబర్ 1 మ్యూజిక్ డైరెక్టర్ నేను అప్లికేషన్ వద్దు. మార్కెట్లో మీ రేట్ ఎలా ఉంటే అలా తీసుకోండి. వాడిని ఎలా కొట్టాలంటే
నేను చెప్తాను సార్. వాడిని ఎలా కొట్టాడు, మీరు వాడిని అలా కొట్టాలి.
వాడిని ఏడేడ బజాయించిండో నాకేమేరకరా?
నాకెరక సార్, అసలు నా లైఫ్లో అలాంటి కొట్టుడే చూడలేదు. ఒక శివమణి జాస్ కొట్టినట్టు, ఒక జాకీర్ హుసేన్ తబలా కొట్టినట్టు, శంకర్ సినిమాకి ఏఆర్ రెహమాన్ వాయించినట్టు కొట్టుడు పాడించుడు, కొట్టుడు పాడించుడు. అసలు ఒక మాటలో చెప్పాలంటే,
ఇన్ని మాటలు చెప్పి ఇంకొక మాట ఏంట్రా?
అంటే నాటుకో చెప్పాలంటే కుక్కరు కొట్టినట్టు కొట్టాడు సార్.
అరే సమాజ ఎందుకోబే, వాడిని పుంగి వలగొట్టినట్టు మేము వాని పుంగి వలగొట్టాలి అంతే కదా.
అంతే భయ్యా.
ఇంతకీ ఎవడాడు?
బొట్టు సీన్.
మంచిగున్నవరా గుండ్రంగా బొంగరం లెక్క. మాకు మాకే పెట్టి మా దందం డౌన్ఫాల్ చేయనీకి చూస్తున్నావు అబే.
నాకు అలాంటి ఐడియాలు ఏం లేవు సార్. 3 గంటల నుంచి ఒకే పొజిషన్లో నిలబడి నడువు లాగేస్తుంది. కొంచెం రిలాక్స్ అవుతాను సార్.
సార్ కదలకండి సార్, మళ్ళీ ఆయన మొదటి నుంచి గీస్తారు మీ బొమ్మ.
ఆయనకంటే నువ్వెక్కువ ఫీల్ అయిపోతున్నావు ఏంట్రా?
ఏయ్, క్రియేషన్ ఉన్నోను అని ఖాళీ బొమ్మ గీసి చేస్తున్నా. ఇంకొకసారి ఇట్లాంటి బుద్ధి లెక్కలు ఇట్లా చేసినావు అనుకో, లేలే బొమ్మకి దండేస్తా.
మళ్ళీ బొమ్మకిస్తారా సార్?
కథమైంది, వచ్చి ముఖంలో ముఖం పెట్టి చూడు, ఖుషి అవుతావు.
రండి సార్ చూద్దాం.
నన్నేం చూస్తున్నావు బే, గాడ చూడు, సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.